ఎవరయ్యా నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
దేవుడు మొక్కడానికి వచ్చామయ్యా.
ఎవరినడిగి ఫారెస్ట్ లోకి వచ్చారు?
నా మనవలే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారయ్యా.
మనవళ్ళ? ఎక్కడే వాళ్ళు? అరే చెత్తనా కొడకలరా, ఎవరిని అడిగిరా ఫారెస్ట్ లోకి వచ్చారు? అది ఏనుగులు తినే వస్తువులు తెచ్చారు. అరే మీరు చావడమే కాకుండా మా ప్రాణాలు ఎందుకు తీస్తారు? చెత్త ఎదవల్లారా, మేం గనక రాకపోతే మీ ముగ్గురిని తొక్కి చంపేసే ఏనుగులు.
లేదు సార్, మా కులదైవం మమ్మల్ని కాపాడుండేది.
రేయ్, మీ కులదైవం చెయ్యి ఎరక్కొట్టిందా ఏనుగులేరా చెత్త నా కొడక. అవును, మీరందరూ ఏ ఊరు నుంచి వచ్చారా? మిమ్మల్ని ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదే.
సార్, మా ఊరు ఇక్కడే సార్, పక్కనే ఉంది
సార్. సత్రేం సార్.
ఏయ్, ఇంకొకసారి ఈ ఏరియా ఫారెస్ట్ లో మిమ్మల్ని నేను చూశాను అనుకో, తోలు తీసేస్తా. వెంటనే అన్ని తీసుకుని పరిగెత్తండి, తీసుకుని పడి వచ్చేసారు. ఈ అడవిలో వెపన్స్ తో తిరిగే మమ్మల్ని ఈజీగా ఎత్తుకెళ్ళిపోతున్నాయి. పూజ చేస్తాను, పొంగలు పెడతాను, పట్రా.
ఉంటానయ్యా.
చాలు చాలు, వెళ్ళండి. ఓ ఆగండి అయ్యా, ఆగు అక్కడ.
సార్,
మీరు వాళ్ళతో వెళ్ళి అక్కడ బార్డర్ దించేసండి.
సరే సార్.
మళ్ళీ ఏదైనా ఏనుగు వస్తుంది, వెళ్ళండి.
అలాగే సార్.
మీరెంత రండి.
నేను అప్పుడే అనుకున్నాను రా, దేవుడు విగ్రహం ఏంటి ఇలాగా బుక్కలైపోయింది అని. ఇంకా నయమే. సరే వదిలే, నాకేమీ అవ్వలేదు కదా.
వాడి బాధ కూడా నీకేం కాలేదని.
తొందరగా రండి అయ్యా.
ఇప్పుడు అడవిలో కాపలా ఎవరుంటున్నారండి?
ఏం చెప్పమంటావయ్యా, పొన్నుతాయి చనిపోయినప్పటి నుంచి భయంతో ఎవరూ కూడా కాపలా కాయడానికి వెళ్ళడం లేదు. మొక్కజొన్న తోటలు కూడా వేసేశారు. ఆ పంటలన్నీ ఇంటికొచ్చి చేరతాయో లేదంటే ఆ ఏనుగే తినేస్తుందో అర్థం కావడం లేదు.
మీరెందుకు అనవసరంగా దిగులు పడతారు? మేము కాపలా ఉంటాం.
ఏంటి నిజంగానే చెప్తున్నారా?
మన పట్ల మేము దొంగతనం చేయట్లేదు. మా తాతయ్యని కూడా చూసుకోవాలి. మీరే పెద్ద మనసుతో కొంచెం డబ్బులు ఇస్తే.
తప్పకుండా ఇస్తాను రా.
ఎతవా
ఎందుకు రార్పేశావు?
బుద్ధుంటారా? నిప్పుంటే ఏ ఏనుగు దగ్గరికి వస్తుంది?
ఓ, నిప్పుంటే ఏనుగు రాదు కదా.
సరే సర్లే, ముసలాయన పడుకున్నాడు, శబ్దం చేయకుండా పైకి వెళ్దాం పద. ఏం చేస్తున్నావురా?
ఏంట్రా అసలు నీ సమస్య?
ఏరా, నిప్పు చూస్తే ఏనుగు రాదని ఇందాకే చెప్పానుగా. నువ్వు ప్లాన్ లేవు, వేసిన ప్లాన్ సరిగ్గా జరగనివ్వు.
ఓ, తమరు మాత్రమే ప్లాన్ వేస్తారా? ఏనుగుని ఇక్కడికి ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు చూడు.
ఏం చేస్తున్నావురా?
ఆ మూడులో ఉన్న ఆడ ఏనుగు ఇలాగే అరుస్తుందంట. బదులుకి మొగ ఏనుగు ఇప్పుడు అరుస్తుంది.
రేయ్, మూసుకుని కూర్చో.
రే రే, నా ఫోన్ రా.
ఏం చేస్తున్నావురా? ఆ ముసలు లేసేలోగా వెళ్ళా ఫోన్ ని ఆపు, వెళ్ళు.
రేయ్, టైం ఎంత అయిందిరా?
11 తాతయ్య.
11ఏనా?
ఆగ్రా వస్తాను. ఆ తాత ఒక నిమిషం, ఇదిగోండి నీళ్లు తాగేసి ఆ తర్వాత పడుకోండి. ఏంటి తాత నువ్వు వయసు అయితే నీళ్ళు ఎక్కువ తాగాలి, లేకపోతే జీర్ణం అవ్వదు తెలుసా నీకు? ఇదిగో తాగు, ఎక్కువ తాగు, నీళ్ళేగా.
చాలరా.
బా ఇంకొంచెం తాగు,
అయ్యో, ఎందుకురా ఇబ్బంది పెడతావు?
తాగు తాగు తాగు. అబ్బా ఏంటి తాత ఇంకొంచెం తాగు.
ఎవడ్రా నువ్వు? ఎంత తాగమంటావురా? పోరా పో.
అరే ఏంటి తాత నువ్వు ఇంకొంచెం తాగు.
రేయ్
రే, ఆయన ఎందుకురా ఇబ్బంది పెడుతున్నావు? రారా.
నువ్వు పడుకో తాత.
అమ్మయ్యా.
ఎక్కువ నీళ్లు తాగితే అస్తమానం బాత్రూమ్కి వెళ్తారు, అలా వెళ్ళేటప్పుడు ఏమైనా జరగచ్చు కదా.
నువ్వు వేసిన ప్లాన్ చాలే కానీ మూసుకొని పైకెక్కు, వెళ్ళు.
రేయ్, ఎరా ఇలాగే కాపలా కాస్తారా? 7 అయిందిరా ఇప్పుడు, లేకండే. ఎరా ఎందుకురా అందరూ అలా పరిగెడుతున్నారు?
తాతయ్య మీరు ఇంట్లోకి వెళ్ళండి, ఏం జరిగిందో మేము వెళ్ళి చూసేస్తాం. రే రా. రే జరుగు.
బియ్యం గోధుమ ఏది వదలలేదే.
ఈ మధ్య ఏనుగులు గోల తట్టుకోలేకపోతున్నాం. మన అయ్యగారితో చెప్పి దీనికి ఒక మార్గం కనిపెట్టాలి.
అవునండి.
ముందు ఆ ఫారెస్ట్ వాళ్ళకి ఎవరన్నా చెప్పండి అయ్యా.
రే మోసపోయావు కదరా.
ఇక్కడికి వస్తుందని ఎవరికి రా తెలుసు?
ఊరుకోరా.
రే కింద నుంచి తీరా. అది కదూ అక్కడిది.
నోబాలైపోయే కదరా వేషమేది వేసుకున్నా
ఒరేయ్ నీకెన్నిసార్లు ఫోన్ చేయాలరా? ఇక్కడేం చేస్తున్నావు?
ఈరోజు రేషన్ షాప్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత తీసుకున్నాను రా. ఖచ్చితంగా ఈరోజు పని అయిపోతుంది చూడు.
పోరా లూసు, నిన్నగా ఇక్కడికి వచ్చేళ్ళింది.
అది రేషన్ బియ్యం రుచి చూసిందిరా, ఈరోజు తప్పకుండా వస్తుంది. నిన్నంటే పైకెక్కి పడుకున్నాం, ఈరోజు పక్కనే పడుకుంటున్నాం, జాగ్రత్తగా ఉండాలి.
ఓ పరుగు పరుగు నెళ్ళి అల్పే వచ్చి ఆగి ముప్పతి పలప మకేడీలంతా ఒకటై దోచే పని కాదు రుదేది ఏదప్పా.
దెయ్యం లేదు భూతం లేదు, ఇక్కడేం చేస్తున్నావురా?
తాతయ్య ఏదో శబ్దం విన్నావా? విన్నావా?
రే, అది కాకుల్ని తరవడానికి వేసే శబ్దాలు, దీనికి భయపడుతున్నావా నువ్వు? సరే సరే రా, ఉచ్చబోసుకొద్దాం.
ఏంటి?
2 బాటిల్ నీళ్లు పట్టించావు కదరా, అందుకే ఎక్కువ వస్తుంది. రేయ్ ఏంట్రా?
ఏరా, పచ్చకావంలోడికి అన్ని పచ్చగానే కనిపిస్తారా? అది అడవి పందిరా.
అలాగా, సరే రా తాత వెళ్ళిపోదాం.
పొయ్యడం మధ్యలో ఆపకు, పూర్తిగా పోసాక వెళ్దాం పదా.
నువ్వే పోసుకో, నాకొస్తే రేపు ఉదయం పోసుకుంటా, నువ్వు కానీ.
సరే సరే పో. ఏరా సూరి, తాగడానికి కాస్త నీళ్ళివ్వు.
తాతయ్య, ఎన్నిసార్లు నీళ్ళు తాగుతావు?
నువ్వే కదరా చెప్పావు మాట మాటికి నీళ్లు తాగితే మంచిదని.
అది నాటు వైద్యంలోనే మంచిదని చెప్పారు. ఇంగ్లీష్ వైద్యంలో ముసలోళ్ళు ఎక్కువ నీళ్లు తాకూడదు. పడుకోబోయే ముందు ఒక్క గ్లాసు, ఆ తర్వాత ఉదయమే మాట్లాడకుండా పడుకో.
ఓ పరుగు పరుగు నళ్ళి అడిపే వచ్చి ఆగి ముప్పతి పల్లప్ప మకేడీలంతా ఒకటై.
ఏంట్రా అందరూ గుంపుగా మన ఇంటి ముందు నిల్చున్నారు?
టైం బాగుంది, ఒక గోడతో పోయింది.
జరగండి, తప్పకండి తప్పకండి.
ఒకే ఒక తొక్కు.
అవును.
ఈ సంవత్సరం ఏనుగు ఎక్కువ సార్లు వచ్చింది కదన్నా.
అవునరా, 3-4 ఏనుగులు వచ్చాయనుకుంటాను. చూసావా ఎంత ఎరుగు పెట్టిందో?
జస్ట్ మిస్, కాపలాకెళ్ళారు కాబట్టి ప్రాణాలతో ఉన్నారు.
ఏంటి పెద్దయినా ఉన్న ఒక్క గుడిసె కూడా పోయినట్టుంది. ఇక అంతే, ఎండను పడి సావాల్సిందే. రేయ్, మార్నింగ్ షో పూర్తయింది, రండ్రా.
అన్ని చోట్ల వీడియో తీ, ఒక చోటు వదిలిపెట్టద్దు. అదిగో ఆ మూల కూడా తీ, సరేనా?
ఈ పాటికి అంతా అయిపోయి ఉండేది. అడవిలోకి వెళ్ళి కూర్చుంటే రేషన్ కొట్టుకు వస్తుంది, రేషన్ కొట్టులో కూర్చుంటే ఇంటికి వస్తుంది. రాను రాను ఏనుగు కూడా మనసాక్షి లేకుండా పోయిందిరా.
వదిలేంట్రా, చెడు జరిగినా ఒక మంచి జరిగింది అనుకోండిరా. కాపలాకి వెళ్ళినందువల్ల తప్పించుకున్నారు. రాత్రి మీరిద్దరు ఇక్కడే పడుకొనుంటే మీరు అయిపోయి ఉండేవారు కదా.
ఏం తాతయ్య, ఇక్కడ పడుకోనుంటే ఆ ఏనుగు మిమ్మల్ని ఏం చేయకుండానే వెళ్ళేదా?
రే, నా ఆయుసు గట్టిరా. నా జాతకంలో 102 ఏళ్ళని వేసుంది. నా తాత ముత్తాతలందరూ కూడా 107 క్రాస్ చేశారు. మా నాన్న 102 వరకు ఉన్నాడురా. వెళ్ళి పని చూడండిరా.
అత్తయ్య, నేను నైట్ రావడానికి లేట్ అవుతుంది, పంతులు గారిని కలిసి వద్దాం అనుకుంటున్నా. అమ్మాయి చదువు ఈ సంవత్సరం ఫినిష్ అవుతుంది కదా, వచ్చే ముహూర్తంలోనే పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నా. మా ఆఫీసులో ఒక కుర్రాడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉంటున్నాడు. మంచి కుర్రాడు. జాతకాల మట్టుకి కలిసే అనుకో, అంతా మనం చేసిన పుణ్యం అవుతుంది.
వెంటనే రమ్మంటే ఎలా వస్తారు? మీ నాన్నతో మాట్లాడి కొంచెం టైం అడుగు.
కొంచెం టైం అంటే
ఓ 3 నెలలు 4 నెలలు అడిగి చూడు.
4 నెలల తర్వాత ఏం చేస్తావు? లవ్ చేసే ముందు అంత డ్రామా చేసా, ఇప్పుడు ఏం చేస్తావో తెలీదు. వెంటనే వచ్చి మా నాన్నతో మాట్లాడు. ఏంటి అర్థమైందా?
రే బయలుదేరండిరా, పదండి.
ఒక మంచి కుటుంబంలో పెళ్లి చేసి పెట్టానంటే నేను నెమ్మదిగా చనిపోతాను. కానీ అదంతా జరగదని ఆ బ్రహ్మ నా తలరాత రాసేశాడు. ఇది అసలు నా గురించి పట్టించుకోనే పట్టించుకోదు. కానీ నాకు ఇదంటే అంత ప్రాణమయ్యా. దొంగతనం చేసేటప్పుడైనా రోజు 500-1000 రూపాయలు చేర్చి పెట్టుంటావు. ఇప్పుడేంటో మారిపోయామని చెప్తుంది. ఏదో ఫారెస్ట్ ఆఫీసులో పనేదో వస్తుందంటగా. బాగా చదువునోడికే గవర్నమెంట్ ఉద్యోగం దొరకట్లేదు, నీకెంత ఎలా దొరుకుతుంది? అందువల్ల ఇదంతా నేను నమ్మి నా కూతుర్ని పెళ్లి చేసి పెట్టను.
సార్, చిన్న పిల్లలు ఒకళ్ళకొకళ్ళు ప్రేమించుకున్నారు. మీరు
అయ్యా, మీకే ఒక కూతురుంటే ఇలా పని పాట లేని వాడికి పెళ్లి చేసి పెడతారా చెప్పండి? నేను అడగడం లేదన్నా తప్పుందా?
రేయ్, అసలుకే చాలా చిరాగ్గా ఉంది. ఇప్పుడు ఎందుకు రా నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు? రేయ్, ఇప్పుడు నేను దొంగతనాలు చేయడం మానేశాను, మర్చిపోయావా?
మాట్లాడుకుంటారా? దొంగతనమా? అలాంటిదేం లేదు, ఇది వేరే విషయం. నడు.
ఏంటో రే,
அச்சோ, எந்தாடி இத்தனை பட்டா வாங்கி வச்சு நினைக்கு என்ன பசிக்கணும்ல, தின்னுடு.
ఎలా ఉంది?
எந்த அப்படி?
ఆయనే సంగూని నాయర్.
நான் நாயர் இல்ல, நம்பூதிரி.
సరే సరే, ఈయన మండలం పూజ కోసం పాలకాట్ నుంచి ఏనుగుని తీసుకొచ్చారు. పూజ అయిపోయింది. రేపు ఉదయం లచ్చుని తీసుకుని కేరళకి వెళ్ళిపోతారు.
అదవర్రా లచ్చు?
అదిగో తానే లచ్చు. లచ్చు ఆకారంలో వినాయకుడు వచ్చాడు. నేను నాయర్తో మొత్తం మాట్లాడేశాను.
நாயர் இல்ல, நம்பூதிரி.
సరే రారా. మన ఇంట్లో ఏనుగు అడుగు పెడితే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు. అంచేత లచ్చుని తీసుకుని ఊరికి రావాలని చెప్పాను. ఆయన 5,000 అడిగి చివరికి 2,000 ఒప్పుకున్నాడు. ఇకపై ముసలోని ఏనుగు దాడి చేయడం జరగని పనిరా. అంచేత లచ్చుని తీసుకెళ్లి పని కానిచ్చేద్దాం. ఆ తర్వాత బాడీని అడవిలో పడేసి ఏనుగు కొట్టేసిందని కథలేద్దాం.
రే, అది పెద్ద ప్రాబ్లం రా, సెట్ అవ్వదురా.
అదంతా నేను చూసుకుంటా, నువ్వు మాట్లాడకుండా నుంచో. నాయరు, ఇదిగో డబ్బులు లెక్క పెట్టుకో.
நான் நாயர் இல்ல, நம்பூதிரி.
సరే, 9:30 నుంచి 10:30 లోపు మంచి టైము, బయలుదేరిపోదాం.